Hello YouTube family, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా మమ్మీ పెట్టిన అల్లం ఆవకాయ రెసిపీ ఫుల్ వీడియో మీకోసం రెడీగా ఉంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మార్నింగ్ ఎండగా ఉందని చెప్పి ఈవినింగ్ టైం ఫోర్ ఓ క్లాక్కి దగ్గరలో ఉన్న మార్కెట్కి వెళ్ళాము. సమ్మర్ కదా, ఈవినింగ్ టైంలో ఎండ తక్కువగా ఉంటుందని వస్తే ఈవినింగ్ టైంలో కూడా ఎండ అలాగే ఉంది. ఇక వేడి మాత్రం చాలా ఘోరంగా ఉంది. మేము ఎప్పుడు మామిడికాయలు తీసుకోవాలన్నా ఇక్కడికే వస్తాము. ఇక్కడే మామిడికాయలు కొనొచ్చు, తర్వాత కట్ కూడా ఇక్కడే చేస్తారు పక్కనే. చూస్తున్నారు కదా, అమ్మ నేను మామిడికాయలు సెలెక్ట్ చేసుకున్నాము. ఇవి జలాల్ కాయలు అనమాట. పచ్చడి పెట్టడానికి జలాల్ కాయలు చాలా బాగుంటాయి, చాలా పుల్లగా ఉంటాయి. ఒక చిన్న పీస్ కూడా టేస్ట్ చేసి చూసాము, చాలా పుల్లగా ఉన్నాయి. మేమైతే ఫోర్ కేజెస్ తీసుకున్నాము జలాల్ కాయలు. ఇప్పుడు మామిడికాయలు అయితే తీసుకున్నాం కదా, వీళ్ళ పక్కనే మామిడికాయలు కట్ చేస్తారన్నమాట. ఇప్పుడు తీసుకున్నాక పక్కన కట్ చేయడానికి వెళుతున్నాము. ఇప్పుడు మామిడికాయలు కట్ చేసే ముందు మమ్మీ మామిడికాయలని వాష్ చేస్తుంది. ఆ మామిడికాయల మీద ఉండే ఆ స్పాట్స్, ఆ డస్ట్ అంతా కూడా వాష్ చేస్తారు తరువుగా. అప్పుడు మనకి మామిడికాయలు అనేటివి చాలా నీట్గా ఉంటాయి. అమ్మ కడిగేలోపు ఈ మామిడికాయలను అయితే చూపిస్తాను మీకు. జలాల్ మామిడికాయని దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుంది షేప్. అండ్ మీరు ఈజీగా గుర్తుపట్టచ్చు జలాల్ మామిడికాయ యొక్క షేప్. ఇది కూడా జలాల్ మామిడికాయలు అన్నమాట. ఇవి చిన్న రసాలు అంటారు. అండ్ మిగతా పక్కన ఉన్నవి ఏంటో మీరు కింద కామెంట్ చేసి చెప్పండి, ఏ మామిడికాయలు అంటారు. ఈ మార్కెట్లో చాలా రకాల మామిడికాయలు అమ్ముతున్నారు. ముఖ్యంగా పచ్చడి మామిడికాయలు అమ్ముతున్నారు. మీకు ఏ మామిడికాయ పచ్చడి బాగా ఇష్టమో మీరు కింద కామెంట్ చేసి చెప్పొచ్చు. అమ్మ కడిగేలోపు తమ్ముడు నేను ఒక చిన్న మామిడికాయల టూర్ చేసి అయితే వచ్చాము. మామిడికాయల వాషింగ్ అయితే అయిపోయింది. ఈ విధంగా ముక్కలు కాస్త పెద్దగా కట్ చేపిస్తున్నాము. అన్ని మామిడికాయలు కట్ చేయడానికి ఒక టెన్ మినిట్స్ టైం అయితే పట్టిందనమాట. ముక్కలు అయితే చాలా పచ్చిగా ఉన్నాయన్నమాట. మామిడికాయలు చాలా బాగున్నాయి. టేస్ట్ మాత్రం చాలా పుల్లగా ఉందన్నమాట. పచ్చడి పెడితే మాత్రం అద్రిపోతుంది టేస్ట్. చాలా జ్యూసీగా ఉన్నాయన్నమాట మామిడికాయలు. మాకైతే అమ్మ ఎప్పుడు పచ్చడి పెడుతుందా, పచ్చడి ఎప్పుడు తిందామా అని అయితే ఉందన్నమాట. మొత్తానికైతే కటింగ్ అయిపోయిందనమాట. డైరెక్ట్ గా క్లాత్ బ్యాగ్ లో వేయకుండా ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ లో పెట్టి బ్యాగ్ లో పట్టుకుంటే బెస్ట్. ఒక్క మామిడికాయ ఎయిటీ ఫోర్ రూపీస్ అనమాట. చూస్తున్నారు కదా ఇంత పెద్ద చెట్టు. ఈ చెట్టు నీడ కింద అయితే కొంతమంది ఇలా కుంకుడుకాయలు, కరివేపాకు, మునగాకు, ఇంకా చింత చిగురు ఇలా చాలా అమ్ముతున్నారన్నమాట. మామిడి పళ్ళు కూడా అమ్ముతున్నారు చిన్న చిన్నవి. మేము అలా చూసుకుంటూ ఇక్కడైతే ఆగామన్నమాట. మమ్మీ అయితే చింత చిగురు తీసుకుంటున్నారు. మమ్మీ అయితే కరివేపాకు తీసుకుంది, అలాగే మునగాకు కూడా తీసుకుంది. మొత్తానికైతే ఒక హాఫ్ అన్ అవర్లో మేము మామిడికాయలు తీసుకున్నాము, కట్ చేపించాము, వెళ్ళడానికైతే సిద్ధంగా ఉన్నాము. ఇదే మార్కెట్లో వెళ్తుండగా అయితే ఇలా గుమ్మడికాయలు కనిపించాయి అన్నమాట. గుమ్మడికాయ వడియాలు పెట్టుకుంటే చాలా బాగుంటుందని తీసుకుంటున్నాము. పెద్ద సైజ్ గుమ్మడికాయ తీసుకుంటే వడియాలకి సరిపోతుందని చూస్తున్నాము. ఇంటికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. చూస్తున్నారుగా ఈవినింగ్ టైంలో కూడా చాలా ట్రాఫిక్ గా ఉంది. ఎందుకంటే మధ్యాహ్నము వచ్చే ఎండ తట్టుకోలేక అందరూ ఈవినింగ్ బయటకు వస్తున్నారు. ఇక ఇంటికి వచ్చాక మేము చేసిన మొదటి పని ముక్కలన్నిటినీ ఇలా డ్రై క్లాత్తోని నీట్గా ఇలా తుడిస్తే పైన ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ పోతాయి అన్నమాట. ముక్కలు కూడా చాలా పచ్చిగా ఉన్నాయి కాబట్టి వాటిని ఇలా క్లాత్లో ఎండబెడితే చాలా బాగుంటుంది అనమాట. మనం మసాలా తయారు చేసుకునే వరకు ఇవి కొంచెం డ్రై అవుతాయి. ఒక్కసారి ముక్కలు తెచ్చాక మనం ప్రాసెస్ అనేది లేట్ చేయకూడదు. ఇప్పుడు అల్లం ఆవకాయ చేయడానికి కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ చూద్దాము. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ అల్లం, హాఫ్ కేజీ వెల్లుల్లి మంచిగా వాష్ చేసుకొని పొట్టు తీసి గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఫైన్ పేస్ట్ లా గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే పచ్చడికి చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ని అస్సలు వాటర్ లేకుండా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ కూడా యాడ్ చేయొద్దు. ఒక పావు కిలో వెల్లుల్లిపాయలు అయితే పక్కన పెట్టుకుందాము. పొట్టు తీసి పక్కన పెట్టుకున్న ఈ వెల్లుల్లిపాయల్ని డైరెక్ట్ గా మనం పచ్చడిలో కలుపుకోవడానికి వాడవచ్చు. మిగతా అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఫైన్ గా గ్రైండ్ చేసుకోవాలి, పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. పావు కిలో జీలకర్ర, ఐదు స్పూన్ల మెంతులు వీటిని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. పావు కిలో ఆవాలు పౌడర్ చేసుకొని అయితే మమ్మీ వేసింది అనమాట. ఫస్ట్ ఇందులోనే ఒక టీ స్పూన్ పసుపు, కొన్ని మెంతులు అయితే యాడ్ చేసింది అనమాట. ఇందాక గ్రైండ్ చేసుకున్న ఆవ పొడిలో జీలకర్ర, మెంతుల పొడి మరియు పసుపు, కారం పొడి కూడా యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేశాక ఇలా మొత్తం కలుపుకోవాలి. చిన్న చిన్న ఉండలు కూడా లేకుండా కలుపుకోవాలన్నమాట. మమ్మీ అయితే కలుపుతుంది. మమ్మీ వేసిన పొడుల కొలతలకి ఒక కేజీ ఉప్పు పడుతుందన్నమాట. అదే కేజీ ఉప్పు అమ్మ వేస్తుందన్నమాట. ఇలా వన్ కేజీ సాల్ట్ వేసి మళ్ళీ మొత్తం మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ పొడులలో సాల్ట్ వేసి తరువుగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు మమ్మీ కలిపిన మసాలాకి ఒక పావు కప్పు వెల్లుల్లి మనము పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి మమ్మీ మసాలాకి యాడ్ చేసింది అనమాట. ఇలా మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకొని మన పొడిలో కలిసేటట్టు మామిడికాయలను కలుపుకోవాలన్నమాట. అమ్మ అయితే ఎప్పుడు ఆవకాయ పెట్టినా కూడా నువ్వుల పప్పు నూనెనే బాగా వాడుతుంది. మమ్మీ అయితే మసాలాలకి వెల్లుల్లి మరియు మామిడికాయలు యాడ్ చేసుకున్నాక పైనుంచి నూనె పోస్తూ మసాలాని మామిడికాయలని కలుపుతుంది అనమాట. ఇలా ఈ విధంగా మసాలాలు మామిడికాయలని బాగా కలుపుకోవాలి. మమ్మీ అయితే ఈ విధంగా మసాలాలని అలాగే మామిడికాయ ముక్కల్ని బాగా కలుపుతుంది అనమాట. ఇలా ముక్కలన్నిటిని మసాలాలో కలుపుతూనే ఉండాలి. అల్లం పేస్ట్ తయారు చేసుకోవడానికైతే స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి నువ్వుల పప్పు నూనెని పోసుకోవాలి. నూనె వేడిగా అయ్యాక పక్కన పెట్టుకోవాలి. నూనె పక్కన పెట్టుకున్నాక మనం ఇంతకు ముందు ఫైన్ గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ వేడి నూనెకి యాడ్ చేయాలి. నూనె చాలా వేడిగా ఉండాలి. అల్లం పేస్ట్ కూడా చాలా మంచిగా ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ని వేడిగా ఉన్న నూనెలోనే వేయాలన్నమాట. మమ్మీ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ ని ఇలా నూనెలో వేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ని అయితే వేడి నూనెలో వేసుకోవాలి. ఆయిల్ అంత వేడిగా లేకపోతే మనం స్టవ్ పైన పెట్టి కూడా ఒక నిమిషం పాటు ఈ పేస్ట్ ని ఫ్రై చేసుకోవచ్చు.
మనకి కావాల్సినంత పప్పు నూనెని యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్నాక ఇలా ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు మమ్మీ అయితే ఫ్రై చేసింది. అల్లం పేస్ట్ని నూనెలో ఇలా వేడి చేసుకున్నాక చల్లారబెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేయొద్దు, ఎందుకంటే అలా చేస్తే పచ్చడి అనేది పాడవుతుంది అని మమ్మీ చెప్పింది. ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పూర్తిగా చల్లారాక మాత్రమే మనము ముక్కలకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారుగా, మమ్మీ అయితే ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తుంది. పూర్తిగా చల్లారిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా ముక్కలకి యాడ్ చేసుకోవాలన్నమాట. ముక్కలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్నాక మమ్మీ అయితే కలుపుతుంది. మొత్తం మసాలాని మరియు ముక్కల్ని మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక కొద్ది కొద్దిగా మన జాడీలో లేకపోతే గ్లాస్ జార్లో వేసుకోవచ్చు. మమ్మీ అయితే ఇలా డైరెక్ట్ గా జార్లో వేసుకో వేస్తుంది. ఒక లీటర్ నూనె అయితే పట్టిందన్నమాట ఈ ఫస్ట్ మనం చేసుకున్న ఈ విధానానికి. ఒక త్రీ డేస్ తర్వాతనైతే మనము మళ్ళీ ఆయిల్ తక్కువ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఈ క్షణం కోసమే మేము అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాము. రైస్ యాడ్ చేసి మమ్మీ అయితే అన్నం కలిపిందనమాట. ఇప్పుడు మేము దీన్ని తినబోతున్నాము. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉందన్నమాట. అసలు మాటల్లో చెప్పలేము. అసలు అమ్మ కలుపుతుంటేనే ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు అనిపించింది. ఆ మూమెంట్ వచ్చేసరికి అసలు మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాము. సూపర్గా ఉంది పచ్చడి మాత్రం. ఇది కానీ ఇంకా ఊరితే ఇంకా సూపర్గా ఉంటుంది, ఎందుకంటే మామిడికాయలు అంత జ్యూసీగా ఉన్నాయి. సాల్ట్, కారం అన్నీ పర్ఫెక్ట్గా కుదిరాయి. చూస్తున్నారుగా, జాడీనైతే ఇలా కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకున్నాక పైన క్లాత్స్ పెట్టేసి ఎయిర్ టైట్ చేసేయాలి. ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఈ జాడీని ఓపెన్ చేసి మళ్ళీ కొంచెం ఆయిల్ అన్నా ఏదైనా సాల్ట్ సాల్ట్ అయినా కారం అయినా తక్కువ అనిపిస్తే కలుపుకోవాలి అని చెప్పారనమాట మమ్మీ. చూస్తున్నారుగా, ఇది పచ్చడి పెట్టాక మూడవ రోజు. పచ్చడి మొత్తాన్ని ఇలా ఒక బేసిన్లోకి తీసుకోవాలి. బేసిన్లోకి తీసుకున్నాక మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏదైతే తక్కువ పడిందో ఆ పదార్థాన్ని వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. పచ్చడి అయితే ముక్కలు ఆల్రెడీ ఊరిపోయాయి, ఎందుకంటే మనం వేసినప్పుడు ఓన్లీ మసాలాలు మరియు ముక్కలే ఉండేవి. ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే పచ్చడి మొత్తం చాలా జ్యూసీగా తయారైంది, ఎందుకంటే ముక్కలు అనేటివి ఊరిపోయాయి అన్నమాట. త్రీ డేస్కే ముక్కలు అనేటివి ఊరిపోయాయి అన్నమాట. ఆ అల్లం వెల్లుల్లి అరోమా అయితే చాలా బాగా వస్తుంది. మమ్మీ అయితే బేసిన్లోకి తీసుకున్న ఈ పచ్చడికి ఒక వన్ లీటర్ ఆయిల్ అయితే మళ్ళీ యాడ్ చేసిందన్నమాట. ఎందుకంటే ఎంత ఆయిల్ ఉంటే అంత బాగుంటుంది అని చెప్పేసి ఇలా వన్ లీటర్ ఆయిల్ని మొత్తం యాడ్ చేశాక మళ్ళీ తరోగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మళ్ళీ జాడీలో పెట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారుగా, పచ్చడి అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి, తరోగా మిక్స్ చేసుకోవాలి. మమ్మీ అయితే కొంచెం పచ్చడిని ఇలా చిన్న జార్లోకి షిఫ్ట్ చేస్తుందన్నమాట. పచ్చడి అంతా ఇలా మొత్తం కలుపుకున్నాక మళ్ళీ జాడీలోకి వేసుకోవాలి అన్నమాట. మమ్మీ అయితే మళ్ళీ పచ్చడిని ఇలా కొంచెం కొంచెంగా జాడీలోకి వేస్తుందన్నమాట. పచ్చడి అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చిందని చెప్పుకోవాలి. టేస్ట్ మాత్రం అద్రిపోయింది. మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ నాకు మాత్రం చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇలా మెల్లిగా మళ్ళీ మనము కలుపుకున్న పచ్చడిని జాడీలోకి మళ్ళీ వేసేసుకోవాలి అన్నమాట. ఇప్పుడు పచ్చడి అనేది పర్ఫెక్ట్గా అయింది. జాడీలో కూడా ఇలా పచ్చడిని సమానంగా అనుకోవాలి.
వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ మ్యాంగో పికిల్ ఎట్లా పెట్టారు ఆవకాయ అనేది తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. Thank you. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.